అందరికీ నమస్కారం. శనివారం రాత్రి late night parties, dinner plans చేస్తూ ఆదివారం ఉదయం ఆలస్యంగా లేవడం మీకు అలవాటుగా మారిందా? ఇవి శరీరాన్ని నెమ్మదిగా మీకు బద్ధకాన్ని అలవాటు చేస్తాయి. ఇదేమీ చిన్న అలవాటు కాదు. దీన్ని ఆయుర్వేదం చాలా శక్తివంతంగా వివరించింది. ఇలా తరచూ చేయడం వల్ల తమో గుణం ఎక్కువయ్యి మీకు శరీరంలో బద్ధకం, మానసిక మైకాన్ని పెంచుతుంది. అలాగే అజీర్ణం, గ్యాస్, తలనొప్పి వంటి సమస్యలు కూడా వస్తాయి. ముందుగా నిద్ర లేచిన వెంటనే పళ్ళు శుభ్రంగా తోమిన తర్వాత నస్యకర్మను చేసుకోవాలి. దీనికి కావాల్సింది ఆవు నెయ్యి లేదా అణుతైలం. దీన్ని ముందుగా తీసుకొని కొద్ది గోరువెచ్చగా చేసి మనం రెండు ముక్కు రంధ్రాల్లో రెండు రెండు చుక్కలు చప్పున వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఏదైనా గొంతులో గరగర లేదా మంటలా అనిపిస్తే కొద్దిగా వేడి నీటితో పుక్లీ పట్టాలి. ఆ తర్వాత ఒక చక్కటి రిఫ్రెషింగ్ ఆయుర్వేదిక్ పద్ధతిలో కషాయం లేదా టీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఐదు నుంచి పది తులసాకులు, ఇప్పుడు శొంఠి ఒక ఐదు గ్రాములు, మిరియాలు ఐదు నుంచి ఆరు, సోంపు ఒక స్పూను. ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసి బాగా మరిగించాలి, సుమారు ఐదు నుంచి పది నిమిషాల వరకు. ఆ తర్వాత దాన్ని వడగట్టాలి. మీరు హెర్బల్ టీ తాగిన తర్వాత వాకింగ్ వెళ్ళి ఒక ఇరవై నిమిషాల పాటు నడిస్తే మీకు మంచి సూర్యకిరణాలు లభించి విటమిన్ డి అధికంగా లభించి మీ శరీరానికి శక్తినిస్తుంది. అలా వాకింగ్ చేసొచ్చిన పిదప మీరు మంచి అల్పాహారం తీసుకోవాలి. దీనికి గాను లైట్ ఫుడ్ తీసుకోవాలి. ఉదాహరణకి ఇడ్లీ, గోధుమ రవ్వ ఉప్మా, పెసరట్టు, పొంగల్ మరియు ఫ్రూట్స్ లాంటివి తీసుకోవాలి. మీరు అల్పాహారం తీసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు ధ్యానం చేస్తే మీ ఆలోచనలు, మానసిక స్థితి స్థిరపడి మనశ్శాంతి లభిస్తుంది. ఏం చేస్తే బాగుంటుందో చెప్పాం, కానీ ఏం చేయకూడదో కూడా చెప్పాలి కదా. అయితే తరచూ నిద్రపోకూడదు లేదా ఎక్కువసేపు కూడా పడుకోకూడదు. బేకరీ ఐటమ్స్ వంటివి తినకూడదు. ఎక్కువ స్క్రీన్ టైం ఉపయోగించకూడదు. ఫోన్, టీవీ, ల్యాప్టాప్స్ని అధికంగా వాడకూడదు. నేను ఇది లేచిన దగ్గర నుంచి బ్రేక్ఫాస్ట్ వరకే చెప్పాను. మిగతాది ఎలా పాటించాలో, ఏం చేయాలో మనం తర్వాత వీడియోలో తెలుసుకుందాం. సో మీ ఆదివారాన్ని మేలుగా ప్రారంభించండి. ఆరోగ్యంగా ఎనర్జీతో కూడిన మీ విశ్రాంతి సమయాన్ని ఉపయోగించుకోండి. It's not just tip, but ఇది మీ శరీరాన్ని స్టార్ట్ చేసే ఆయుర్వేద మార్గం. జై ఆయుర్వేదం. ఇలాంటి అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి AyurShastraDeepika.
మరిన్ని ఉత్తేజకరమైన కంటెంట్ మరియు సమాచారం కోసం మా AyurShastraDeepika ఛానల్కు సభ్యత్వాన్ని పొందండి. అంతరాయం లేని వీడియోల కోసం బెల్ ఐకాన్ను తాకండి.